ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. నీవేనా బ్రదర్ ఇవి? యా ఊరు మనది? ఆ? అమ్మపల్లి, మక్తల్ మండల్. కోడెలా ఎద్దులా? రెండు కోడెలేనా? ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళు. ఎట్లా రేట్ ఎట్లున్నాయి ఇవి? 1,10,000 రేటు చెప్తున్నారు, 1,10,000. మళ్ళీ అడిగిరు ఎవరైనా? 90,000 అడిగిపోయినరు. నువ్వెంత అన్నావు ఫైనల్? లక్ష అయితే ఇడుస్తావు, రౌండ్ ఫిగర్. ఏం పేరు నీ పేరు? అశోక్. బాగోతా పని? పొడుచుకోంగి ఇట్లుందా? పొడుచుకొని తన్నుకో ఏమైనా ఉందా అలవాటు? అంటే ఏం లేదు. నెంబర్ చెప్పైతే ఒకసారి. 7, ఫస్ట్ నుంచి చెప్పు. 7815886177. ఫ్రెండ్స్, మరి ఎవరికన్నా నచ్చితే గిన సేల్ కాకుంటే రెండు ఆరారు పళ్ళలో ఉన్నాయంట. మక్తల్ మండలం, అమ్మపల్లి, నారాయణపేట జిల్లా. అశోక్ను కాంటాక్ట్ చేయొచ్చు ఎవరైనా సరే.